Welcome to A nine T V. మహిళా సాధికారత కోసం మరింత బలోపేతం చేసేందుకు ప్రముఖ బంగారు నగల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రకాశం జిల్లాలోని ఎనభై ఆరు మందికి స్కాలర్షిప్ అందజేసింది. ఒంగోలులోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్స్ లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొత్తం ఆరు లక్షల రూపాయలను కేటాయించి వారికి కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు షోరూం హెడ్ షమీల్, కళాశాల ప్రిన్సిపల్ సుబ్బారావుతో పాటు యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఆ తర్వాత రామరెడ్డి గారు Malabar Gold and Diamonds Ongole branch Malabar charitable ప్రోగ్రాంలో ప్రతి కంపెనీ టూ పర్సెంటేజ్ చేస్తుంది. బట్ మలబార్ ఎంతో విజ్ఞతగా ఫైవ్ పర్సెంట్ చారిటీ చేయడం, సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు రెండు వందల ఫుడ్ ప్యాకెట్స్ అనేది లేని వారికి ఉద్దేశంతో ఇది చేస్తున్న కార్యక్రమం. సో అందులో భాగంగా ఎమ్మెల్సీ మైక్రో లెర్నింగ్ సెంటర్స్ ఎక్కడ లేని వాళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేయడం, ఇలా పైకి తీసుకురావాలని కాన్సెప్ట్ చేసేది మలబార్ చారిటీ. ఆరు I mean ఆరు కాలేజెస్, అది కూడా ప్రభుత్వ కళాశాలకి ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ చూసినట్లయితే దాదాపుగా
అందరూ మీరు ప్రయత్నించాలని నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతూ I wish you all success in all endeavours of your life.
Thank you so much sir. చాలా వాల్యుబుల్ వర్డ్స్ చెప్పారు. ప్రతి ఒక్క మాట ఎంతో విలువైనది.
ఓకే, గుడ్. మీరు ఏదైనా అవ్వండి, బట్ ఏదో ఒకటి అవ్వాలి.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చీమకుర్తి త్వరగా రండి.
ఎంపీ గారు సైడ్ సైడ్ అది.
She working hard for the our district. So madam గారిని ఇన్స్పైర్గా తీసుకొని మీరు కూడా uh, మంచిగా చదువు.
Thank you so much sir. యాక్చువల్గా ఇందులో ఒక వర్డ్ యాడ్ చేసింది ఏంటంటే, అండ్ తర్వాత I request ma'am, ఒక టూ మెంబర్స్ స్టూడెంట్స్ మాట్లాడాలనుకుంటున్నారు, విత్ your permission.
RIO గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను డి నా పేరు డి జయలక్ష్మి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ వారు మాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులకు, ప్రభుత్వ కాలే కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇలాంటి సహాయం చేయడం వల్ల మా లాంటి విద్యార్థులకు హయ్యర్ స్టడీస్కి హెల్ప్ అవుతుంది.
Government Junior College in Tanguturu. First of all, I am saying to thanks in Malabar Charitable Trust. ఎందుకంటే పేద విద్యార్థులందరికీ ఇంత గొప్ప స్కాలర్షిప్ ఇచ్చినందుకు మాకెంతో ధన్య ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పటి రోజుల్లో కనీసం ఒక ఐదు వందలు ఇవ్వడానికే పదిసార్లు ఆలోచించే సొసైటీలో మనం ఉన్నాము. అలాంటిది ఇంతమంది విద్యార్థులు చదువుకోవడానికి కోసం, వాళ్ళ భవిష్యత్తుకు ముందుకెళ్ళడానికి కోసం, ఎస్పెషల్లీ గవర్నమెంట్ కళాశాల చదువుకునే విద్యార్థులకి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మా తల్లిదండ్రులకు కూడా మలబార్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మా కాలేజ్ తరపున, మా స్టాఫ్ తరపున, ప్రిన్సిపాల్ గారి తరపున ప్రత్యేకంగా మలబార్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అండ్ అదర్ యాక్టివిటీస్లో అందరు సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద చేస్తున్న మలబార్ చారిటబుల్ ట్రస్ట్కు జిల్లా యంత్రాంగం తరపున నా అభినందనలు తెలియజేస్తున్నాను. Continue your good work. So నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా కలవడం. So in general private institutions program చాలా తక్కువనే అటెండ్ చేస్తాము, ఎక్కువ గవర్నమెంట్ ప్రోగ్రామ్సే అటెండ్ చేస్తున్నాము. ఇప్పుడు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ ఇలాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబో చేస్తున్నాము, మీరు రావాలి అన్నప్పుడు first I was hesitating. Then వారు ఇమీడియట్ గా చెప్పారు, మేడం అందరూ కూడా గర్ల్స్ స్టూడెంట్స్ వారికి ఇస్తున్నాం అని చెప్తున్న తర్వాత I could not resist. నేను ఆ ప్రోగ్రామ్కు వెళ్ళాలి, అక్కడికి ఉన్న స్టూడెంట్స్ ని కలవాలన్న ఉద్దేశంతో వచ్చి ఉన్నాను. మీ అందరినీ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇవి అన్ని కూడా వారు సెలెక్ట్ చేసినది బేస్డ్ ఆన్ మెరిట్స్. మీ మార్క్స్ ని చూసి దాంట్లో ఇన్ జనరల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు కొద్దిగా lower middle class, middle class అలాంటి పూర్ పీపుల్ ఆ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వారు ఎక్కువ ఉంటారు. రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారు కూడా అక్కడ చదువుతున్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్ లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కువ అంటే మంచి రిఫార్మ్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇంప్రూవ్ చేయడానికి చేస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న టీచర్స్ చూస్తే వారు వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అన్నమాట. ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న teacher they are very well qualified. So అటువంటి మంచి స్కూల్స్ లో చదువుతున్న పిల్లలు మీరు అందరూ కూడా, దానికి మీరు అందరూ కూడా మొదటిగా గర్వపడాలి.
సో ఎవరు కూడా మన సొసైటీలో ఇన్ జనరల్ ప్రైవేట్ స్కూల్ అయితే మంచిది, గవర్నమెంట్ స్కూల్ దానికంటే సెకండ్ లెవెల్ అనే ఒక ఆలోచనలో ఉంటుంది. బట్ మీకు అటువంటి ఫీలింగ్ ఉండకూడదు, because you're all studying in the best schools అనే ఫీలింగ్ మీ ప్రతి ఒక్కరు కూడా రావాలి. స్టూడెంట్స్ చెప్పారు, I'm very happy to see you talking in front of others. అదే మీరు అందరూ కూడా ఆ స్కిల్స్ ని పెంచుకోవాలి. ఎంత మంది ముందు కూడా మీరు వచ్చి ధైర్యంగా మాట్లాడాలి అందరు స్టూడెంట్స్, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్. సో మీ అందరినీ కలవ ఇప్పుడు ఈ టైంలో I want to share కొన్ని విషయాల గురించి మీతో నేను మీకు చెప్పాలని చెప్పదలుచుకుంటున్నాను. ఇంటరాక్ట్ అవ్వాలనేది అనిపిస్తుంది, ఎందుకంటే అందరూ కూడా మనము చదువుతున్నాము. బట్ ఇన్ జనరల్ నా అబ్జర్వేషన్స్ ఏంటంటే ఎక్కువ మనకి ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ వెళ్ళి వారితో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వారందరితో ఎప్పుడు కూడా అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఈ ఫస్ట్ అడుగుతాము, మీ గోల్ ఏంటి అని అడుగుతాం. సో ఎంతమందికి ఆ గోల్ ఉంది? మీ అందరికి గోల్ ఉందా లైఫ్ లో? త్వరగా చెప్తారా ఎవరెవరు ఏ అవుతారని? ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ? డాక్టర్స్ ఆ వైపు మీరు మీ జర్నీ ఉంటుంది. రెండోది, ఒక గోల్ సెట్ చేసిన తర్వాత ప్రతిరోజు ఎవ్రీవేర్ I నేను ఈ పాయింట్ చెప్తూనే ఉంటాను, ఎందుకంటే that is the most valuable advice అన్నమాట. విజువలైజేషన్, మీరు ఏ అవ్వాలని అనుకుంటున్నారో మీరు అలాగే అయినట్టు ఊహించడం. కళ్ళు మూసుకుని నేను మీరు if you want to become a doctor, మీరు డాక్టర్ అయి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీ పేషెంట్స్ ని ట్రీట్ చేసేటట్లు you would be ఊహించాలి. ఇది కంటిన్యూస్ గా చేస్తూ ఉంటే సైకాలజీలో ఇది ఒక టిప్స్ అన్నమాట. మీరు కంటిన్యూస్ గా చేస్తూ ఉంటే there is high chance that you will end up becoming doctor. Continuous గా దీని గురించే ఎవ్రీ డే అట్లీస్ట్ ఒక్కసారైనా దాని గురించే విజువలైజ్, నన్ను ఒక కలెక్టర్ గానే ఊహించుకుంటూ ఈ ఈ పని నేను చేస్తాను ఊహించండి. That will help you a lot in becoming what you want to become. నన్ను ఒక కలెక్టర్ గానే ఊహించుకుంటూ ఈ ఈ పని నేను చేస్తాను ఊహించండి. That will help you a lot in becoming what you want to become. అది నా మీ అందరితో చెప్పదలుచుకున్న సెకండ్ పాయింట్. అదే విధంగా మీకున్న స్కిల్స్, ఇప్పుడు ఎక్కువ మంది చదువు మాత్రమే మీకు హెల్ప్ చేయదండి. మీరు ఎక్కువ మార్క్స్ తీసుకుంటున్నారు మంచిది, బట్ దాంతో పాటు మీరు బయటకి వెళ్ళి రియల్ వరల్డ్ ని ఫేస్ చేసుకున్నప్పుడు మీ సాఫ్ట్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాఫ్ట్ స్కిల్స్ అంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్ దాంట్లో వస్తుంది. మీరు మీ కలీగ్స్ తో ఎలా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళతో how you are interacting with others, మీకున్న communication skills. Other than that మీకు ఇప్పుడు ఎక్కువ ఏ డిగ్రీ మీరు తీసుకున్నా కూడా మీకు కంప్యూటర్ స్కిల్స్ అనేది మీకు ఉండాలి, మీకు కావాలి. దానిని ఎలా పెంచుకోవాలి, దానికి ఏ ఏ దారి ఉన్నాయి, దీని గురించి అవగాహన మీ అందరికి కూడా ఉండాలి. మీ అందరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, అందరు వాడుతున్నారు, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్నాయా? సో దాంట్లో మీరు వాడుకోవాలి. దాన్ని వాడి ఏదైనా కొత్త స్కిల్స్ ఉంటే you can learn. అది మీరు దాని మీద ఈ టైంలో మీరు ఫోకస్ చేయాలి. Because ఇప్పుడు ఏదైతే స్టూడెంట్స్ టైం, మీకు చదవడానికి మాత్రమే ఈ టైంని మీరు యూజ్ చేసుకోవాలి. దాంట్లో అపార్ట్ ఫ్రమ్ your studies me skills ని పెంచుకోవడంలో మీరు ఫోకస్ చేయాలి. Then news paper, దీంట్లో ఎంతమంది న్యూస్ పేపర్స్ చదువుతారు? ఆ అలవాటు ఎంతమందికి ఉంది న్యూస్ పేపర్స్ చదవడం? న్యూస్ ఛానల్స్ అంటే న్యూస్ మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి అని తెలుసుకోవాలన్న ఒక క్యూరియాసిటీ లేదా? ఉంది కదా. కొంతమంది చదువుతున్నారు, కొంతమంది న్యూస్ చూస్తున్నారు. బట్ స్టూడెంట్స్ మీ అందరూ కూడా న్యూస్ పేపర్, న్యూస్ దాని మీద ఇంట్రెస్ట్ చూపించాలి. మీరు స్కూల్కు మాత్రమే వెళ్ళి చదవడం మాత్రమే నా పని అని కాకుండా మన జిల్లాలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతుందన్న ఒక క్యూరియాసిటీ మీకు ఉండాలి. దాని గురించి మీకు తెలు మీరు తెలుసుకోవాలి. ఇవి అన్ని కూడా మిమ్మల్ని ఒక మంచి, ఒక ఫుల్ ఫ్లెజ్డ్ పర్సనాలిటీగా మీరు డెవలప్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అందరు కూడా అడోలసెంట్ ఆ ఏజ్ లో ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ మీకు డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఎక్కువ దాంట్లో mobile phones. So mobile phones ని మీరు మంచి దీనికి వాడాలి. మీ నాలెడ్జ్ ని పెంచుకోవడానికి, మీ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాడాలి తప్ప దాన్ని అదర్ డిస్ట్రాక్షన్స్, because ఈ ఏజ్ లో ఎక్కువ డిస్ట్రాక్ట్ అవ్వడానికి మీకు వీలుంది కాబట్టి దాని నుంచి మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. దాన్ని ఎప్పుడు కూడా మీ పేరెంట్స్ ఉంది, మీ టీచర్స్ ఉన్నారు మీకు మంచి దారి చూపించడానికి, but to some extent only వారు మిమ్మల్ని కాపాడగలుగుతారు. మిగతాది there is a saying, your life is in your hands. Me లైఫ్ మీ చేతిలోనే ఉంది. సో మీకే ఆ బాధ్యత. మీరు ఈ టైంలో బాగా చదివి మీ ఏం అవ్వాలో దాని మీద ఫోకస్ పెట్టి దానికి కావాల్సిన పనిని మీరు చేసి ఉంటే మీ ఎంటైర్ లైఫ్ నిజ- నిజంగానే బాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఆ, మీ లైఫ్ టైం ఒక లైఫ్ ఎక్స్పెక్టెన్సీ హండ్రెడ్ ఇయర్స్ అనుకోండి. ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ కాదు, ఎయిటీ సెవెంటీ ఇయర్స్ ఉంటుంది. But if it is hundred years, దాంట్లో మీరు ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉన్నారు, ఎ- ఎలా మీరు ఉంటారో, రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మీరు ఎలా ఉండబోతారో దాన్ని first twenty five years determine చేస్తుంది. మీరు రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కొద్దిగా లైఫ్ లో కష్టపడతారా ఆ లైఫ్ లో బాగా ఉంటారో, that would be determined by ఈ ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. అందుకే ఆ, మీరు కూడా ఇప్పుడు స్టూడెంట్స్ అనుకోవచ్చు, మేడం ఇక్కడ వచ్చి ఇన్ని అడ్వైస్ చెప్తున్నారు, బోర్ కొడుతున్నారని. ఇది మీ అందరికీ కూడా యాజ్ your collector మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్, మీరు అందరూ కూడా ఇప్పుడు మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్. అలాగే మీరు లైఫ్ లో కూడా సక్సెస్ అవ్వాలి అనేది నా ఆశ.
Wishes to all the students who targeted as best uh, merit with uh, Malabar uh, Gold and Diamonds scholarships. ఈ స్కాలర్షిప్ మీకు మీరందరూ ఎన్నికైన విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఇంటర్మీడియట్ విద్య ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా స- సవ్యంగా జరుగుతుందని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే బంగారు బాల్యం అనే ఒక స్కీమ్ ద్వారా విద్యార్థులందరినీ చాలా బాగా మోటివేట్ చేస్తున్నారు. అదేవిధంగా బాలికా వికాసం అనే విద్యార్థులు గా- బాలికలు కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం విద్యార్థుల యొక్క ప్రగతిని కూడా చర్చించినట్లయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మొదటి సంవత్సరంలో కానీ రెండవ సంవత్సరంలో కానీ girls stood in highest rank. బాలికలే చాలా ఎక్కువ మార్కులు సంపాదించిన వారు. అదేవిధంగా ఎక్కువ పాస్ పర్సంటేజ్ కూడా గర్ల్స్ లోనే ప్రకాశం జిల్లాలో ఉందని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను. అందులో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే గర్ల్స్ కూడా చాలా మంచి మార్కులు వచ్చింది. వారిలో ముఖ్యంగా రెండవ సంవత్సరంలో ఖమ్మం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివే తమ్మినేని చాతుర్య అనే పాప తొమ్మిది వందల ఎనభై మార్కులు అవుట్ ఆఫ్ థౌసండ్. ఆ పాప రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబడింది. ఒక షైనింగ్ స్టార్ గా ఎంపిక ఎంపికై ఈరోజు ఇదే సమయంలో now she with Honourable Minister of H R D, Human Resource Development వారు ఆహ్వానించారు వారి నివాసానికి. ఇలా షైనింగ్ స్టార్స్ మొత్తాన్ని భారత మన ఆంధ్రప్రదేశ్లో యాభై రెండు మందిని ఎన్నిక చేసి ఈరోజు వాళ్ళందరికీ షాల్, తర్వాత ఫెలిసిటేషన్స్ కానివ్వండి, మెడల్ కానివ్వండి, ల్యాప్టాప్, అదేవిధంగా some financial assistance to for further studies, ఇలాంటివన్నీ బాలికల కోసం ప్రభుత్వం వారు ఎంతగానో మనం ప్రోత్సహిస్తున్నారు.